ఆహా ఆ స్వరూపరేఖ ఇదేగా నాథ, నీ విలాసరేఖ ఇదేగా. నా జీవితాశ జీవితేశ నీవేగా, నా జీవితాశ జీవితేశ నీవేగా. నాథ నీ విలాస రేఖ ఇదేగా. మూకతనం వేమి స్వామి ముచ్చటాడవేమి నాతో, జానతనం వేమి స్వామి ముచ్చటాడవేమి నాతో. భోగి ప్రేమ డోలి దీనురాలి రూపవేమి, భోగి ప్రేమ డోలి దీనురాలి ఊపు ప్రేమ సఖా నాథ నీ విలాస రేఖ ఇదేగా.
నీవే గదనా హృదయేశ్వరివి ప్రేమానందమయీ, నీవే గదనా హృదయేశ్వరివి ప్రేమానందమయీ. బాలా నా మనసే ఎరుగవుగా, బాలా నా మనసే ఎరుగవుగా, వేలా నీ మది వెత విడుమా, వేలా నీ మది వెత విడుమా.
ప్రేమత పోనిరతి నిన్నే ఉపాసించునాయి నాథ, ప్రేమ జ్యోతి నీకై నిలిపి నివాళించునాయి నాథ. ప్రాణపతి నీలో లీనమైన పోదునో, ప్రాణపతి నీలో లీనమైన పోదు ప్రాణసఖ నాథ, నీ విలాస రేఖ ఇదేగా.
ఆగు, తాలింపము. శంకరా, ఈ కపట నాటకం ఎక్కడ నేర్చుకుంటివి? నమ్మిన భక్తకోటినే నట్టేట పుట్టి ముంతువా? మహాదేవుడట, సత్యస్వరూపుడట, బుద్ధిలేని వారే నిన్ను కొండాడవలేయు.
ఏమి దివ్యజ్యోతి! సతీ పార్వతి, ఇందేయున్నావా? భక్త శిఖామణి రావణ, నీవునూ వచ్చితివా? పార్వతీ నా యాజ్ఞానుసారము నడుచుకొనలేదా?
చెప్పు, నిజము నిర్భయముగా చెప్పు. పరమేశ్వరుడు భక్త పరాభవము సహింపడు.
అవును, ఈ పార్వతి నిన్ను పరాభవించనా? నిశ్శంకముగా చెప్పుము. తక్షణమే నా ఫాలాక్షమున దహించి వైతును.
ఆహా, ఈ పార్వతిని ఫాలాక్షమున దహించినను సరే, ఆ శ్మశానమున త్యజించినను సరే, ఇందువల్ల భక్తునకు నీవు చేసిన బాగేమున్నది?
రావణ, నన్ను నిష్కారణముగా నిందించుచున్నావు. నీకు నేను చేసిన ద్రోహమేమి?
ద్రోహమా? పార్వతిని దాచి ఈ పెనుభూతమును నా మెడకంటగట్టితివే, ఎందుకీ వంచన? మాటాడవేమి నారదా? ఓ, ప్రారంభించితివా?
ఏమి
అదే
ఇదా నీవు గ్రహించినది? నా మాట అబద్ధము కాదు, నిజమేంటిని.
ఓహో, ఇందులో నారదుడు ప్రవేశించెనా? సరే, అందుకే ఈ రచ్చ రాద్ధాంతము.
పరమేశ్వర, పరమభక్తుడే రావణుడు నీకు ఇంతగా వంచింతువా?
భలే నారద,
రావణా, ఎందులకీ దుర్వాదం? ఈమె పార్వతీయే, నమ్ము. లేకున్న నా సమక్షమునందుండకుము, పొమ్ము.
ఆ నమ్మవలసినదే ఈ వేషము. చితిలోని ఈ బూడిద పూత, ఈ చింపిరి జడలు, ఈ కపాలమాలికలు, నీవు ఓహో పునుక కంచముతో ఇంటింట బిచ్చమెత్తుకొని తిను బికారివి, నీవు ఆ భక్తులకు ఉపకారివి. ఓ, ఇంక నీ ముఖము చూడను.
రావణా, ఇంకొక క్షణమిందుంటివా చూడు, నిన్ను భస్మీపటలము గావించెద.
ఏ ఏ భూతపతి, నీ బెదరింపులకు భయపడువాడు కాడి రావణుడు. నీ క్రోధము నన్నేమి చేయగలదు? ఏది బలవత్తరమో చూచెదగాక. నీ శక్తియో నా భక్తియో. నారద రమ్ము.
సరే నడు. దేవదేవా, రావణు బారి నుండి ఈ దేవిని రక్షించు ప్రయత్నములో ఏమేని నా అపచారముండి క్షమింపుడు.
నారదా, నాకంతయు తెలియను.
నాథ, ఈ నారదుని ప్రజ్ఞా విశేషము చేతనే మరల నాకీ పాదారవింద సేవా భాగ్యము లభించినది.
తల్లి, ఇందు నాదేమీ లేదు, అంతయు విష్ణుమాయా విలాసము. నమః పార్వతీపతయే.
పరమశివునిపై పగదీర్చుకొన్న గాని నాకు మనశ్శాంతి కలుగదు. ఇందు నీ ఒక్కడవే నాకు సాయపడగల సమర్థుడవు. దయచేసి పార్వతి ఎందున్నదో చెప్పు.
శంకరుడు నీ బారికి వెరచి పార్వతినెందో తప్పక దాచి ఉండవలె.
దేవా జీవా ఆధారా దయరా
పాపం మన మండోదరి ప్రతిదినం వస్తూనే ఉంది ఇక్కడికి ఏదో పేరు పెట్టుకుని.
ఏమి లాభం? ఆ లంకానాథుడు మళ్ళీ కంటపడితేగా.
ప్రేమానంద
ఆ ఈతే కావాలని సిద్ధాంతం ఆయనకు. ఆనాడు ఎలాగో కనిపించాడు కాకతాళీయంగా. ఆ మాత్రానికే ఈవిడ గారికి విరహతాపాలేమిటమ్మా మరి విని?
నా
ఏమోనే, దీని ఘోష చూడలేకుండా ఉన్నాను.
ఈడేర్పవుగా నా మనోరథము ఈడేర్పవుగా నాగతి నీవే కావా. కరుణాభరణ కరుణాభరణ ప్రేమానందమయ సదయా కలలో లీలల గాథలతోనే కలలో లీలా గాథలతోనే గడిపెదేవా నా జీవితము, గడిపెదేవా నా జీవితము, ఇటులే గడిపెదేవా నా జీవితము. ప్రేమానంద.
ఎవరు నీవు? చెప్పు, ఎవరు?
ఎందుకీ తత్తరపాటు? నీవు పో పాతాళమునకు, వీనిని అక్కడికి ఎరపింతును. పరిగెత్తు.
నా జన్మ నేటికి ధన్యమాయే, నా జన్మ నేటికి ధన్యమాయే. నా మనోరథ లత కుసుమించే, నా మనోరథ లత కుసుమించే, ప్రాణేశుని దయ కలిగెగా, ప్రాణేశుని దయ కలిగెగా. నాదు వలపుల లీలావనిలో, నాదు వలపుల లీలావనిలో, పూసిన పూలను ప్రియు సేవించెదా, పూసిన పూలను ప్రియు సేవించెదా. నా జన్మ నేటికి ధన్యమాయే, నా జన్మ నేటికి ధన్యమాయే.
విన్నావటే సఖిలో
ఏమిటి?
కన్నారటే అతని, విన్నావటే సఖిలో కన్నారటే అతని, నను గనగా దయచేసనటే.
ఎవరు?
నో మనోహరమూర్తి నను గనగా దయచేసనటే నో మనోహరమూర్తి. హృదయ పీఠే స్వాగతమొసగి ప్రేమ రాజ్యం అభిషేకింతును నా జన్మ నేటికి ధన్యమాయ, నా జన్మ నేటికి నా జన్మ నేటికి నా జన్మ నేటికి.
రావణ, ఏమి వెదకుతున్నావు?
ఒకానొక అపూర్వ సుందరి ఇంతకు ముందు ఆలయములో
అపూర్వ సుందరి ఈ ఆలయములో ఏమి చేస్తుండెను?
శివ సంకీర్తనము.
ఏమేమి? ఒకానొక అపూర్వ సుందరి ఈ శివాలయములో శివ సంకీర్తనము. ఆహా రావణ, చేచిక్కినది జార విడిచితిపోయి. ఆమె పార్వతి.
ఆహా, పార్వతీయే.
ఆహా, సందేహము లేదు, తెలిసినది. రావణ, ఇప్పటి ఆమె నివాస స్థానము కనిపెట్టినాను.
ఎక్కడాది?
అబ్బా, శివుడెంత మాయావి! శైవుడు వైష్ణవుని గుమ్మమైన త్రొక్కుడు కదా అని పార్వతిని మయాసురుని పాతాళగృహమును దాచినాడు.
మయాసురుడు వైష్ణవ భక్తుడా? కాని కార్యదీక్షకు ఆచారమునకు సంబంధము లేదు. పద, అక్కడికే పోదము.
సరేనడు.